ఏడికి పోతుండవు అమ్మా స్కూల్ కి నాన్న ఈ రోజు ఈ స్కూల్ కు పోవద్దని మీ అమ్మ చెప్పలేదా చెప్పలేదెందుకు ఎందుకు వెళ్ళకూడదు నాన్న మల్లమ్మా దీనికి అయ్యి సార్లు చెప్పిన గుర్తుండి సావదు వసే మతి మరు మల్లమ్మ ఎక్కడున్నావే ఏందయ్యా పెన మీద పోసిన ఉప్పులాక గట్ల రంతు చేస్తుండవు గిట్ల రంతు చేయకపోతే నీ మగునున్న ఈ షేమ్ కూడా మరిచిపోతావు గుర్తు చేసినావు కదా గిట్ల పనులన్నీ గట్లనే ఉన్నాయి వసే మల్లమ్మ కొంచెం ఆగు ఏం ఈ రోజు దేవక్కి పూల్ పండ్లు ఏంటి నన్న విచిత్రంగా పూల్ పండ్లు నీకు కాకపోతే నాకు వెట్టిస్తాడా కట్టుకోపా నువ్వు కూడా అలా మాట్లాడుతావేంటమ్మా రెండు నెలల్లో పదో తరగతి పరీక్షలున్నాయి అయినా నేను బాగా చదువుకొని కలెక్టర్ అవ్వాలి నేను ఇప్పుడే పెళ్లి చేసుకోనమ్మా కలెక్టర్ కావాలంటే చాలా పైసలు కావాలా బిడ్డా నీవు కలెక్టర్ అయ్యి ఎవరిను ధరిస్తారే ఒక ఇంటికిస్తే పోయేదానివి నీకు పెట్టే పైసలు మీ అన్నకు పెడితే వాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అందరి నిజాప్తాడు చదివి నిజాలుగాని ఇక పని చేయ్ అదేంటమ్మా ఇద్దరం మీ కడుపున పుట్టిన పిల్లలమే కదా ఇద్దర్ని అన్ని విషయాల్లో సమానంగా చూడకపోయినా కనీసం చదువు విషయంలో అయినా చూడండమ్మా నేను బాగా చదువుకొని కలెక్టర్ కావాలని ఆశగా ఉందమ్మా దయచేసి కాదనకండి ఆడపిల్లంటే భారం కాదు బంగారం అని నిరూపిస్తానమ్మా చూడు బిడ్డ నీవు పది పాస్ అయితే పెళ్లి చేసుకోడంట నీ బావ కూపన్ ఇంతకంటే పెద్దగా చదువే ని చేసుకుంటాడు బిడ్డా లచ్చల కట్నం గెగ్గనించి దేవాల గళ్ళకు ఆస్తి మస్తు ఉన్నది బిడ్డ నా మాట విని చదువు మా అని బావుని పెళ్లి చేసుకో అయ్యో నాన్న మనిషికి తరగని ఆస్తి చదువేనని మా సార్ వాళ్ళు చెప్పారు చదువని ఆస్తి ముందు ఏ ఆస్తి పనికి వెళ్ళద్దు అయినా నన్ను పది పాస్ కావద్దని చెప్పడానికి వాడేవారి నాన్న అలాంటి వాడిని ఈ జన్మలోనే కాదు ఏ జన్మలో కూడా పెళ్లి చేసుకోను ఏందే నోరు పెద్దగా చేస్తుండావు పది కూడా పాస్ కాక ఎదురు ములుగుతుండావు ఇంకా పెద్దగైతే మా మాట వింటావా పుస్తకాలు ఇంట్లో పెట్టి పోయి చీర కట్టుకోపా అంతగా పెళ్లి చేయాలనుంటే అన్నయ్యకి పెళ్లి చేయండి వాడు నాకంటే ముందే పుట్టాడుగా హలో సిస్టర్ కలలు కనండి వాటిని సాధం చేసుకోండి మన దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కరం గారు చెప్పారు నేను డాక్టర్ కావాలని కలలు కంటున్నా నన్ను పెళ్లి ఊబిలోకి లాగి నా కలల్ని కలలు చేయొద్దు నీకొక్కడికే ఉందా కలలు గానే స్వేచ్ఛ నాకు లేదా అమ్మాయిలకి కలలు గానే స్వేచ్ఛ ఉందో లేదో నువ్వే ఆలోచించుకో సిస్టర్ ఒకవేళ ఉన్న అమ్మనాలతో సామరస్యంగా మాట్లాడుకొని పరిష్కరించుకో బాయ్ సిస్టర్ కాలేజ్కి వెళ్ళొస్తా ఇది మాటే చెప్తే ఇట్లాట లేదు పుస్తకాల్కి ఇక్కడియి నన్ను చంపిన పర్లేదు నేను పుస్తకాలు మాత్రమే ఇబ్రు నుంచి మీ మామకు మాట ఇచ్చినా బిడ్డ నా ఇజ్జత్ దియ్ లోన్ పోవే అమ్మా హలో ఫోన్ ఇతండి సార్ ఫోన్ ఇతండి సార్ ప్లీజ్ ఫోన్ ఇతండి సార్ హలో ఎవరు హలో సార్ నేను దేవకిని మాట్లాడుతున్నాను ఎందుకమ్మా ఏడుస్తున్నావు నన్ను చదువుమనిపించి అనిపించి పెళ్లి చేయాలని ఎంగేజ్మెంట్ చేస్తుండ సార్ మీరు వచ్చి ఎలాగైనా కాపాడాలి సార్ సార్ ప్లీజ్ సర్ నువ్వేం భయపడకమ్మా నేను వెంటనే పోలీసుల్ని పంపిస్తా సార్ ప్లీజ్ సార్ ఎవరికి ఫోన్ చేస్తుండవే పోలీస్ స్టేషన్ నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే ఈ పురుగుల మందు తాగి సస్తా అలాగే చేసుకుంటానమ్మా నువ్వు తాగొద్దు ప్లీజ్ రావయ్యా లన్న బావా ఇప్పుడే నా రావడం కూర్చోండి బావా కూర్చోండి లోపలుంది బావా రెండు నిమిషాల్లో దివ్యమైన ముహూర్తం సుమి రావుకాలం రాక ముందే తాంబులాలు ఇచ్చి పుచ్చుకోవాలా సుమి అమ్మాయిని త్వరగా తీసుకురమ్మను నా దద్దోజనం మల్లమ్మా బిడ్డని దొలకరా అమ్మాయి బేషుగా ఉంది పేరేంటమ్మా దేవకి దేవకి గోపన్న నామస్య సుమూర్త సుమూర్తస్తో అయ్యా తమరిద్దరు తాంబూలాలు ఇచ్చి పిచ్చుకోండి కానిస్టేబుల్స్ వీళ్ళందరూ జీపీకి ఇచ్చండి ఇదేంటి జోద్యం ఇక్కడ ఏమైనా మండలు జరిగాయా మమ్మల్ని అరెస్ట్ మైనార్టీ తిరిగిన అమ్మాయిని చదువు అనిపించి బలవంతంగా పెళ్లి చేయడం చట్టం మడ్డ చేయడం పన్నా నేరం అందుకు కారకులైన మీరందరూ శిక్షార్పులే అది కాదు సుమీ అమ్మాయి చదువు మాన్పించడంలో నాకు సంబంధం లేదు అమ్మాయి పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రుల నిర్ణయం నన్నెందుకు అరువు చేసు నేరం చేసేవారికి సహకరించడం కూడా నేరమే మైనార్టీ తీరని అమ్మాయిలకు పెళ్లి తండ్రి నిర్వహించకూడదు మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్యాహ్నం నీకేందయ్యా బాధ చూడమ్మా చట్టరీత్యా పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి ఇరవై ఒకటి సంవత్సరాల నిండని అబ్బాయికి వెళ్లి చేస్తే నిరమవుతుంది మర్యాదగా స్టేషన్ వస్తారా బలవంతంగా లాక్కెళ్ళాలా ఫోన్ చేసి పోలీసులను పిలిపించి మా ఇజ్జ తీసినవు గానని ఈ రోజే నువ్వు దచ్చిన రోజు అనుకుంటా ఇంకొక్క నిమిషం కూడా గీడు ఉండొద్దు పోవే చూడు బిడ్డ ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు కాదని వస్తే గదే రోజు మేమిద్దరం చచ్చిపోతాం వెళ్ళవే సార్ మీకు దండం పెడతాను మా వాళ్ళని వదిలేసి నాకు ఎక్కడైనా చదువుకోవడానికి అవకాశం ఉంటే కల్పించండి నీలాంటి అమ్మాయిలకు రక్షణ కల్పించడానికి ప్రభుత్వం స్టేట్ హోమ్ ఏర్పాటు చేసింది అక్కడ నువ్వు చదువుకోవచ్చు వెళ్దాం పదమ్మ కలెక్టర్ అమ్మా నువ్వు కలవాలయ్యా అలాగే ఆగండమ్మా మేడం మీ గురించి ఎవరో రైతు దంపతులు వచ్చారు మేడం ఎక్కడి నుండి చెప్పలేదు మేడం లోపలికి రమ్మని దండాలమ్మా చెప్పండమ్మా ఉన్న భూమి అమ్ముకొని కొడుకును చదివించి డాక్టర్ని చేస్తే గాడింటికి వస్తలేడు మేమే గాడింటికి పోతే కోడలు రాణిస్తలేదు మెడవట్టి బయటికి తొప్పింది ఉన్న అర్ధ పొలంలో బుడ్డలేస్తే నకిలీ ఇత్తనాల వల్ల ఒక్క గింజ చేతికి రాలేదు మూడు దినాల నుంచి తిండి లేక ఆకలితో చస్తున్నాం పంట నష్టం కింద ఐదు వందలన్నా ఇప్పించండి అమ్మా నీకు పుణ్యం ఉంటుంది మీరేవరు అమ్మా పాపి నా బిడ్డ మే చదువుకొని కలెక్టర్ అయితే దాన్ని కొట్టి ఇంట్లోకెళ్ళి ఎలా ఎలాగొట్టిన పాపమే మమ్మల్ని జుట్టుకుందని ఎట్లయినా మేడం వన్ రమ్మనండి ఎస్పీ గారు నా ఛాంబర్ కి రండి మన జిల్లాలో పంట వేసి నష్టపోయిన రైతులందరికీ ఇరవై నాలుగు గంటల్లోగా నష్టపరిహారం అందించాలి ఈ విషయంలో ఆలస్యమైతే నకిలీ విత్తనాలు అమ్మే షాపులన్నిటినీ ఫైండ్ అవుట్ చేసి వెంటనే సీజ్ చేయండి సంబంధిత వ్యక్తులని అరెస్ట్ చేయండి

క్షమించండి నాన్న నేనుండగా మీరెలా దిక్కులేని వాళ్ళు అవుతారు అంటే నీవు నా బిడ్డ దేవకమ్మవా అవునా నేను మీ కూతురు దేవకినే అమ్మా నేనమ్మ మీ కూతురు దేవకిని పాపిదాన్ని నన్ను అమ్మ అని పిలువకమ్మా నీవు చదువుల తల్లివి నీవెక్కడుంటే అక్కడ అందరూ సల్లగా ఉంటారు తల్లికి కూతురే కదమ్మా మన సమాజంలో ఎంతోమంది దేవకి లాంటి పసి వయసులోనే వారికి పెళ్లిళ్లు చేయడం వల్ల మానసికంగా శారీరకంగా చితికిపోయి అర్థాంతరంగా తనువు చాలిస్తున్నారు వారి ప్రతిభా పాఠవాల్ని మొగ్గలోనే తృంచివేయకండి